హలో గాయస్, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మనము రెండు చీమకోళ్ళతో మీ ముందుకు వచ్చాము. ఈ చీమకోళ్ళు కాల్చి కొట్టడం ఎలానో ఈ వీడియోలో అయితే చూద్దాము. అంతకన్నా ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్కి మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకెందుకు వీడియోకి వెళ్దాం. ఇప్పుడైతే మనమైతే కోడి తీసుకొని వేడి వేడి నీళ్ళలో ముంచుకోవాలి. ఎందుకంటే వేడి వేడి నీళ్ళలో ముంచుకుంటేనే మనకు ఆ స్కిన్ మీద ఈకలు చాలా బాగా వస్తాయి. ఫ్రెండ్స్, అందరూ నాకు కామెంట్ బ్యాడ్ కామెంట్ పెడుతున్నారు నీళ్ళు అలా ఉన్నాయని. కోడి ముంచితే నీళ్ళు అలాగనే ఉంటాయి ఫ్రెండ్స్, తెలియదు కాదు. కొద్దిగా బ్యాడ్ కామెంట్స్ పెట్టడం మానేయండి. ఇక కోడిని అయితే ముంచుకున్నాం, ఇది చూసారు కదా. కోడి అయితే త్రీ సిక్స్టీ డిగ్రీస్ అయితే మనం ముంచుకోవాలి. అప్పుడే మనకు చుట్టుకున్న ఈకలు కూడా చాలా బాగా వస్తాయి. ఒక్కసారి వస్తుందో లేదో కూడా మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం చెక్ చేసుకున్నాం కదా, కోడిని అయితే పక్కన పెట్టేసుకున్నాం. నీటిలో ముంచినాక కోడిని అయితే బయట వేసుకున్నాం. ఇప్పుడు ఈగలు ఎలా పీకున్నా చూడండి ఫ్రెండ్స్. ఈగలు పటాపట అయితే పీకొద్ది. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఈగలు పీకేటప్పుడు సున్నితంగా పీకాలి, అప్పుడే స్కిన్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. మనం ఈకలు ఎంత నిదానంగా పీకుతామో కోడి అంత నీట్గా వస్తుంది. అంత పిచ్చి పిచ్చి పీకితే మాత్రం మనకు రాదు, ఎందుకంటే స్కిన్ డ్యామేజ్ అయితే స్కిన్ డ్యామేజ్ అయితే పసుపు రాదు, కలర్ రాదు. చూసారు కదా, అయితే ఇప్పుడైతే మనం చెప్పాను కదా పసుపు రాసుకున్నాకనే మనం కాల్చుకోవాలని. అలాగే ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేయండి. కోడి అనేది చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడైతే మనం అయితే పసుపు అయితే రాసేసుకుందాం. అయితే క్లీన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పసుపు రాసేసుకొని వెంటనే దీన్ని అయితే మనం స్టవ్ మీద అయితే కాల్చుకుంటాం. కట్టెల పొయ్యి అయితే కూర్చుకుంటాం కదా, స్టవ్ మీద అయితే కాల్చుకుంటాం చూడండి.
ఇంతకుముందు దాకా కాల్చుకున్న చీమ కోడిని అయితే ఇప్పుడైతే బయటికి తీసాం కదా, ఎంత నీట్గా కడుగుతుండో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చాలా నీట్గా కడుక్కోవాలి, ఎందుకంటే ఈకలు ఉంటాయి. ఈకలు ఉంటే మన కడుపులో అవస్థ అవుతుంది కాబట్టి మనమైతే వాటరు ఒక డబ్బా ఎక్కువైనా పర్లేదు, మంచిగా ఇలా గొర్రెలతో రాక్కుంటూ మనం దాని కోడిని అయితే నీట్గా కడుక్కోవాలి. చాలామంది చాలా రకాల తలకాయ కాళ్ళు కావాలనుకుంటారు, ఎందుకంటే కొందరికి ఫేవరెట్గా ఉంటాయి కాబట్టి దాన్ని మనం మేమైతే తీసేయం. కావాలంటే వేస్తాం, లేకపోతే పాడేస్తాం, అంతే తప్ప మేమైతే తీసేయం. ఇప్పుడైతే కాళ్ళు కడుక్కున్నారు కదా, ఇక్కడ చాలామందికి ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే చాలామందికి ఇక్కడ కోయరాదు కాబట్టి ప్రాబ్లం అవుతుంది. ఎప్పుడైతే మీ పేర్లు తీస్తున్నామో చూడండి, ఇది వచ్చేసి మగది, మగ బర్స. ఇది వచ్చేసి చూశారు కదా, మగదానికైతే ఫస్ట్ టైం నీ చూసుడు, కొవ్వు అయితే ఫస్ట్ టైం. చీమ కొడుకు కొవ్వు ఉండడం సహజం, కానీ మగ కొడుకు ఉండడం చాలా చాలా అంటే చాలా అరుదు. ఇప్పుడైతే దుబ్బలు అయితే తీసుకుందాం. దుబ్బలు తీసేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే ఆ పక్క పట్టి బొక్కలు ఉంటాయి కదా, అవి గొర్రెలు గుచ్చుకపోతే ఇన్ఫెక్షన్గా మారుతుంది. సో మీరైతే జాగ్రత్తగా తీసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి.